రాత్రికాలపు ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడా, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మా ప్రార్థనా మనవులను మీ సన్నిధిని సమర్పించుకోవడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన సజీవులంగా చేరి సజీవుడైన మిమ్మల్ని స్తుతించడానికి, ఘనపరచడానికి మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీరు మమ్మను కాచి కాపాడినారు, పోషించినారు, భద్రపరిచినారు. దేవా, మీ రెక్కల చాటున మాకు ఆశ్రయం ఇచ్చారు. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మను తప్పించినారు. శత్రువుల నుండి, పగవారి నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను రక్షించినారు. దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం, అపాయం, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, ఈ దినమున మా పట్ల మీరు చేస్తూ వచ్చిన అద్భుత కార్యములను బట్టి, ఆశ్చర్య కార్యములను బట్టి, మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు ప్రార్థిస్తుండగా, మీకు మొరపెడుతుండగా, మిమ్మల్ని వేడుకుంటుండగా మీరే వారికి సహాయం చేయండి. బిడ్డల అక్కరలు, కొరతలు మీరు తీర్చండి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి మీరే వారికి గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఉద్యోగం కోల్పోయామని, చేయడానికి పనులు దొరకడం లేదని, కుటుంబ పోషణ కష్టమవుతుందని ఆందోళన చెందుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు ఎందు నిమిత్తం ఉద్యోగాన్ని కోల్పోయినారో మాకు తెలియదు గాని సమస్తం ఎరిగిన దేవుడు మీరు. దయచేసి వారికి మరలా కోల్పోయిన ఉద్యోగం కంటే శ్రేష్టమైన జాబును అనుగ్రహించి బిడ్డలలో గొప్ప సంతోషం నింపండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. అత్యున్నతంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ప్రియులు వ్యాపారాలు చేసుకుంటున్నారు కానీ అందులో నష్టాల పాలయ్యి ఎంతో కన్నీరు కారుస్తున్నారు దేవా. అప్పుల భారాన పడిపోతున్నారు దేవా. అలాంటి వారిని మీరు కనికరించండి దేవా. బిడ్డలు చేసే వ్యాపారంలో తోడయుండి సహాయం చేయండి దేవా. అయ్యా, వారి చేతి కష్టాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, గొప్ప గొప్ప చదువులు చదివి ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి అలసిపోయిన బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. అయ్యా, బిడ్డలు ఆశలు కోల్పోయిన రీతిలో ఉంటుండగా, కృంగిపోయిన స్థితిలో ఉంటుండగా అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ఆశను మీరు తీర్చండి దేవా. వారి చదువుకు తగిన చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలు రకరకాల జాబుల కోసం అప్లై చేసుకుంటున్నారు. దయచేసి వారి ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి. ఇంటర్వ్యూల కొరకు వెళ్తుండగా, పరీక్షలు రాయాలని వెళ్తుండగా మీరే వారిని జ్ఞాపకం చేసుకోండి. రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరే సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఆరోగ్యం పాడైందని, నయం కాని వ్యాధితో బాధపడుతున్నామని, ఎంతో కాలం నుండి పడకపై ఉండి లేవలేని స్థితిలో ఉంటున్నామని, స్వస్థత లేక, ఆదరించే దిక్కు లేక, ఓదార్చేవారు కానరాక కన్నీరు కారుస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే హాస్పిటల్లో మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అలాంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు వాతావరణ పరిస్థితిని బట్టి బిడ్డలు రకరకాల అనారోగ్యాలకు గురవుతున్నారు దేవా. దయచేసి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు చేయించుకుంటున్న వైద్యం అంతట్లో తోడుగా ఉండండి. తీసుకుంటున్న మెడిసిన్స్ ని, ఆహారాన్ని మీరు దీవించండి. బిడ్డల్ని సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కుటుంబ పరిస్థితులు బాగోలేక, అనుకున్నవి జరగక, కోరుకున్నవి నెరవేరక బాధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కోరికలను మీరు తీర్చండి. ప్రతి పరిస్థితిని బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక ఇబ్బందులను బట్టి, అప్పుల సమస్యలను బట్టి కృంగిపోతున్న ప్రియులనందరినీ మీరు కనికరించండి దేవా. అయ్యా, ఆర్థికంగా బలపరచండి దేవా. మీరే బిడ్డల ఎడల అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో బిడ్డల బాధలను మీరు తీర్చండి దేవా. వారి అక్కరలు కొరతలను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మమ్మును విడువని దేవుడవు తండ్రి. మమ్మును అధికంగా ఆశీర్వదించే దేవుడవయ్యా. మా నివాస స్థలమును వర్ధిల్లజేసే దేవుడవు. మాకు తోడయ్యుండి మాతో ఉంటూ మా సమస్యలను, మా బాధలను, మా కష్టాలను తీర్చే శక్తి గల దేవుడవుగా ఉన్నందుకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ సమయాన ఎందరైతే రకరకాల కారణాలను బట్టి భయపడుతున్నారో, ఎవరైతే దిగులు చెందుతూ ఉంటున్నారో, కృంగిపోయిన స్థితిలో లేవలేని వారిగా ఉంటున్నారో అట్టి వారందరినీ మీ వాక్యం చేత ఆదరించండి దేవా. భయాలను దూరపరచండి. దిగులు నిరుత్సాహాల నుండి బిడ్డల్ని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ గొప్ప సహాయాన్ని ప్రతి బిడ్డకు అందించండి దేవా. నీ బిడ్డల్ని బలపరచండి దేవా. వారిలో ధైర్యం నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మా కుటుంబాలలో, మా జీవితాలలో ఎన్ని భయంకరమైన పరిస్థితులు వచ్చినా, ఎన్ని శ్రమలు ఎదురైనప్పటికీ వాటన్నిటిని జయించగలిగే ప్రార్థన జీవితాన్ని మేము కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి. ప్రార్థన ద్వారా ప్రతి పరిస్థితిని జయించగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు బీదరికంలో కరువులో ఉంటున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. చేయడానికి పనులు లేక ఎంతో బాధపడుతున్నారు దేవా. తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక బిడ్డలు ఎంతో కృంగిపోయిన స్థితిలో ఉంటున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ బిడ్డలను ఐశ్వర్యవంతులను చెయ్యాలని ఐశ్వర్యవంతుడైన మీరు మా నిమిత్తం దరిద్రుడయ్యారు అయ్యా. మమ్మల్ని ఆరోగ్యవంతులనుగా చెయ్యాలని మీరు వ్యాధిని అనుభవించినారు. దయచేసి ఈ రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డను కూడా ఆత్మీయంగా, భౌతికంగా ఐశ్వర్యవంతులను చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల అక్కరలు, కొరతలు మీరు తీర్చండి దేవా. మీరే వారికి గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు వివాహ సంబంధాలు కుదరక, సరియైన భాగస్వామి దొరకక బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అట్టి యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వివాహాల కొరకు సిద్ధపరచండి దేవా. చక్కని సంబంధం కుదిరి ఘనంగా వివాహాలు జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న శ్రేష్టమైన భాగస్వామిని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు వివాహ విషయంలో ప్రతి ఒక్కరూ కూడా మనుషుల మీద ఆధారపడకుండా మీ పాదముల వద్ద చేరి మీకు ప్రార్థించి వాక్యాన్ని చదివి మీ చిత్తాన్ని తెలుసుకుని ముందుకు సాగే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, ఈనాడు మనుషులను నమ్మి ఎంతో మోసపోతున్న బిడ్డలుంటున్నారు దేవా. అలాంటి వారి మోసాల నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది మనుషులను నమ్మినంతగా మిమ్మును నమ్మలేకపోతున్నారు. దేవునికి ప్రార్థిస్తే కార్యం జరుగుద్దో లేదో, ఆయన మీద ఆధారపడితే ఇది నెరవేరుతుందో లేదో అనే సందేహాలతో ఉంటూ మనుషుల వైపే చూస్తున్నారు. మిమ్మును నిర్లక్ష్య పెడుతున్నారు, అశ్రద్ధ చేస్తున్నారు. ప్రార్థన అంటేనే ఆసక్తి లేని వారిగా బ్రతుకుతున్నారు. దయచేసి అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ అందు విశ్వాసం ఉంచే హృదయాన్ని వారికి అనుగ్రహించండి దేవా. మీ మీద నమ్మకం ఉంచే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీకు ప్రార్థించి మిమ్మును ఆశ్రయించి మీ యొద్ద నుండి గొప్ప అద్భుతాలను పొందుకునే బిడ్డగా ప్రతి ఒక్కరిని కూడా మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో దేవా, చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. చిన్న బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా, దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల ఇబ్బందులకు గురవుతున్నారు దేవా, శోధనల పాలవుతున్నారు తండ్రి. సమస్యలను బట్టి, శ్రమలను బట్టి నలిగిపోతున్నారు ప్రవ్వా. దయచేసి అట్టి వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. ప్రతి బిడ్డ మీ పాదాల వద్ద సాగిలపడి మీకు ప్రార్థిస్తుండగా దేవా, బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించి ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఈ దినమంతటిలో ఎక్కడైతే మీకు వ్యతిరేకంగా మేము పాపం చేశామో, ఏ విషయంలో అవిధేయతగా నడుచుకున్నామో, ఎంతగా మిమ్మల్ని దుఃఖానికి గురి చేశామో దయతో మమ్మను క్షమించండి దేవా. మీ రక్తం ద్వారా మమ్మను కడిగి పరిశుద్ధపరచండి దేవా, పవిత్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పాపానికి దూరంగా ఉంటూ చెడును అసహించుకుంటూ మీకిష్టలంగా బ్రతుకుటకు మీరే మాకు సహాయం చెయ్యండి. సంతానం లేక బాధపడుతున్న భార్యాభర్తలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వివాహం జరిగి ఎంతో కాలం గడిచినప్పటికీ పిల్లలు పుట్టకపోవడం వలన బిడ్డలు ఎంతో బాధపడుచున్నారు దేవా. అనేకుల నుండి నిందలను, అవమానాలను భరిస్తున్నారు దేవా. అలాంటి వారిని మీరు కనికరించండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఫారంలో నివాసం ఉంటున్న బిడ్డలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి భద్రపరచండి దేవా. దూరదేశంలో బిడ్డలు ఒంటరిగా ఉంటుండగా మీరే వారిని కాపాడండి దేవా. బిడ్డలు చేసే ప్రతి పనిలో కూడా తోడుగా ఉండి సహాయం చేయమని, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరు మారని దేవుడవు తండ్రి, మార్పు చెందని వాడవు, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉండు దేవుడవు, యుగయుగాలు కృపచూపు దేవుడవు, అద్భుతకరుడవు తండ్రి, ఆశ్చర్యకరుడవు దేవా. అందును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్ములందరినీ పాపం నుండి రక్షించుకున్నారు దేవా, నీతిమంతులుగా మార్చుకున్నారు దేవా. ఈనాడు మీ బిడ్డలుగా మీ సొత్తుగా చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. తల్లి గర్భమున పిండాకృతి కాక మునిపే మమ్మును ఎరిగిన దేవుడు తండ్రి, తల్లి మరిచిన తండ్రి విడిచిన నేను నిన్ను విడువనని పలికిన దేవుడు తండ్రి, జాలిగల దేవుడవు, ప్రేమగల దేవుడవు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలు ఎంతో ఆశతో మీకు మొరపెడుతున్నారు దేవా, కన్నీటితో మీకు ప్రార్థిస్తున్నారు తండ్రి. అలాంటి వారిని మీరు కనికరించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, ఈ సమయాన ఎందరైతే బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మానసిక రోగంతో, డిప్రెషన్తో బాధపడుతున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాము. ఆత్మహత్య చేసుకోవాలని అనుకునే వారి మనసును మీరు మార్చండి దేవా. అట్టి దురాలోచన వారిలో నుండి తీసివేయండి దేవా. చిన్నవారిని, పెద్దవారిని, వృద్ధులను మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాలం మొదలుకొని ఈ రాత్రికాల సమయం వరకు మీరు మాకు తోడుగా ఉంటూ మమ్మను కాచి కాపాడి సజీవ లెక్కలో ఉంచి మిమ్మును సేవించే జనాంగంలో చేర్చుకున్నారు. మిమ్మును స్తుతించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించారు. మీకు మొరపెట్టే ధన్యతను మాకు దయచేశారు. అయ్యా, మా బాధలు వినే దేవుడోగా, మా అక్కరలు కొరతలు తీర్చే తండ్రివిగా, మా కన్నీటిని తుడిచి ఆదరించి ఓదార్చే తల్లివిగా మా ఎడల మీరున్నందుకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతా ప్రతి పరిస్థితిలో మాకు తోడుగా ఉన్నారు దేవా. మా కష్టాలను, నష్టాలను, శోధనలను, బాధలను భరించే కృపనిచ్చారు దేవా. మా ప్రయాణాలలో క్షేమాన్నిచ్చారు తండ్రి. ఆటంకాలను, అపాయాలను, ప్రమాదాలను మా యొద్ద నుండి దూరపరిచినారు దేవా. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు బట్టి మీకు స్తోత్రములు దేవా. అయ్యా, ఈనాడు కుటుంబాలలో సంతోషం లేక, జీవితాలలో ఆనందం నెమ్మది లేక, కుటుంబ సభ్యులు ఒకరినొకరు అర్థం చేసుకునే పరిస్థితులు లేక, ఐక్యత ప్రేమ లేక బాధపడుచున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీకు విరోధంగా జీవిస్తున్న వారి మనసులను మీరు మార్చండి దేవా. ఏ పరిస్థితిని బట్టి వారు బాధించబడుతున్నారో, ఏ కారణాన్ని బట్టి బాధను అనుభవిస్తున్నారో అలాంటి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు మా కష్టాలు, మా శ్రమలు ఎంత పెద్దయైనా, వాటిని ఎవరూ తీర్చలేకపోయినా, వాటికి అసలు పరిష్కారమే దొరకకపోయినా మేము మాత్రం కృంగిపోకుండా మీపై ఆధారపడి మీకు ప్రార్థించి గొప్ప సహాయాన్ని పొందుకొనుటకు మీరు మాకు సహాయం చెయ్యండి. ప్రతి బాధను పోగొట్టే శక్తిగల దేవుడవైన మీ వైపు చూసే కృపను మాకు అనుగ్రహించండి. పట్టుదలతో ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప విడుదలను పొందుకునే వారిమిగా మమ్మను మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో లోకంలో పాపంలో చెడు జీవితాన్ని జీవిస్తున్న వారిని మీరు దృష్టించండి దేవా. అయ్యా, ప్రతి బానిసత్వం నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపుదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక.
మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.